ఆయన సన్నిధికి వచ్చి స్తుతించి ఆరాధించి ప్రార్థిస్తున్నారంటే గుంటూరు నగరంలో ఎంతో లక్షల మంది ఉన్నారు. ప్రభు మిమ్మను మీరు ఈరోజు దేవుని సన్నిధిలో ఉండి ఆయన స్తుతిస్తున్నారంటే, మహిమగా ఆయన సన్నిధిలో కూర్చొని ఉన్నారంటే దీనికి కారణం ప్రభు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు, ప్రభు మిమ్మల్ని పిలుచుకున్నాడు, ప్రభు మిమ్మల్ని ప్రత్యేకించుకున్నాడు. బైబిల్లో మలాఖీ గ్రంథం మొదటి అధ్యాయము, మలాఖీ గ్రంథం మొదటి అధ్యాయము రెండో వాక్యాన్ని మనం చదువుదాం. మలాఖీ గ్రంథం.
యెహోవా సెలవిచ్చినదేమనగా,
యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను మీ ఎడల ప్రేమను చూపి ఉన్నాను, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివి అందరూ.
నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితి అందురు. ఏశావు యాకోబునకు అన్న కాడా?
ఏశావు యాకోబునకు అన్నగాడా?
అయితే నేను యాకోబును ప్రేమించి తిని.
అయితే నేను యాకోబును ప్రేమించి తిని. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను, అది శాశ్వతమైన ప్రేమ. అయితే వాళ్ళు అంటారంట, అయితే మీరు ఏ విషయమందు మా ఎడల ప్రేమను చూపారు అని అంటారేమో. ఏశావు యాకోబుకు అన్నగాడా? అయితే నేను యాకోబును ప్రేమించాను. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. పరిశుద్ధ గ్రంథంలో యాకోబు అనే ఒక వ్యక్తిని దేవుడు ప్రేమించాడు. యాకోబును దేవుడు ప్రేమించాడు. అతడు ఆ ఇంట్లో కనిష్ఠుడైనప్పటికీ దేవుడు అతన్ని ప్రేమించాడు. దేవుడు యాకోబుని ఎంతగా ప్రేమించాడంటే, యాకోబుని ప్రేమించి అతని ఇశ్రాయేలుగా మార్చి ఈరోజు ప్రపంచ దేశానికి ఇశ్రాయేలు దేశాన్ని ఆశీర్వాదకరంగా ప్రభు మార్చాడు. ఓ చిన్న దేశం, ఆ దేశానికి చుట్టూ ఇప్పుడు జరుగుతున్న ఇస్రాయేల్ దేశంలో జరుగుతున్న యుద్ధ సమాచారాలు ఎప్పటికప్పుడు మీకు తెలుస్తూనే ఉంటుంది. చిన్న దేశం ఇస్రాయేల్ దేశం, చుట్టూ అరబ్ కంట్రీస్ ఉన్నాయి, చుట్టూ శత్రు దేశాలు ఉన్నాయి. ఆ శత్రు మధ్యలో చిన్న దేశం ఎంతగా వృద్ధి పొందింది, ఎంతగా కాపాడబడుతుంది, ప్రపంచానికి ఎన్నో శ్రేష్టమైన విషయాల్ని కనుగొని తెలియచేస్తూ వచ్చింది. అపరిమితమైన జ్ఞానం, గొప్ప జ్ఞానం. ఇస్రాయేల్ దేశం అంతటి ప్రగతిలో, అభివృద్ధిలో, ఆశీర్వాదపు అనుభవంలో ముందుకు సాగడానికి కారణాలు టెక్నాలజీ విషయంలో కావచ్చు, వ్యవసాయ విషయంలో కావచ్చు, వాళ్ళ జ్ఞానము, వాళ్ళ తెలివిని చూసి ప్రపంచమే నివ్వెరపోయేటట్లు ఆ చిన్న దేశానికి అంతటి పాండిత్యం, అంతటి జ్ఞానం, అంతటి టెక్నాలజీ ఎలా వచ్చింది అంటే ప్రియులరా, యాకోబుని దేవుడు ప్రేమించాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఇశ్రాయేలును దేవుడు ప్రేమించాడు. బైబిల్ చెప్తుంది, ఇశ్రాయేలును ప్రేమించే వారు వర్ధిల్లుతారంట. ఇశ్రాయేలు దేశం కొరకు ప్రార్థించాలి, ఆ దేశాన్ని ప్రేమించే వారే వర్ధిల్లుతారంట.
ఆ దేశం మీద ఎవరైతే అభిమానం చూపుతారో, ఆ దేశం మీద ఎవరైతే మమకారం చూపిస్తారో, ఆ దేశాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వారు ఆశీర్వదించబడతారని వాక్యంలో గ్రంథస్థం చేయబడింది. ఆ దేశంతో స్నేహభావంతో ఎవరైతే ఉంటారో, ప్రేమ భావంతో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆశీర్వదించబడతారని బైబిల్ చెబుతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, యాకోబు నేను ప్రేమించాను. ఈ యాకోబుకు దేవుడిచ్చిన శ్రేష్టమైన ఆశీర్వాదం ఏంటంటే 44వ అధ్యాయం మొదటి వచనం చదవండి. యెషయా గ్రంథం 44వ అధ్యాయం మొదటి వాక్యం, 44 మొదటి వాక్యం. అయినను నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు వినుము, నిన్ను సృష్టించి
ఆయన యాకోబు, నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు వినుము, నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయవాడని యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
ఓకే, నా సేవకుడగు యాకోబు, నేను ఏర్చుకొనిన యెషూరును భయపడవద్దు.
నా సేవకుడు వగు యాకోబు, నేను ఏర్పరచుకున్న యెషూరూను భయపడకుము.
నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. దేవుడు ఎవరిని ప్రేమిస్తాడో వాళ్ళని ఏర్పరచుకుంటాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఎక్కడ ఏర్పరచుకున్నాడు దేవుడు యాకోబుని అంటే తల్లి గర్భములో ఉండగానే, తల్లి గర్భములో ఉండగానే. ఈ ప్రశస్త వేళ మీరు ఆయన సన్నిధికి వచ్చి స్తుతించి ఆరాధించి ప్రార్థిస్తున్నారంటే, గుంటూరు నగరంలో ఎంతో లక్షల మంది ఉన్నారు. ప్రభు మిమ్మను మీరు ఈరోజు దేవుని సన్నిధిలో ఉండి ఆయన స్తుతిస్తున్నారంటే, మహిమగా ఆయన సన్నిధిలో కూర్చొని ఉన్నారంటే దీనికి కారణం ప్రభు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు, ప్రభు మిమ్మల్ని పిలుచుకున్నాడు, ప్రభు మిమ్మల్ని ప్రత్యేకించుకున్నాడు. దేవుడు నన్ను ఎప్పుడు పిలిచాడు మనం అనుకుంటుంటాం, నేను అనుకుంటా ఉంటాను, మీరు అనుకుంటా ఉంటారు. నాకు అప్పుడు 20 సంవత్సరాల వయసు, నాకు అప్పుడు 25 సంవత్సరాల వయసు, నేను పచ్చి తాగుబోతునండి చెప్తుంటారు కొంతమంది. అన్నా నేను పచ్చి తాగుబోతున్నా, వ్యభిచారణ, నేను వ్యభిచారపు పాపములో మోహంలో పడి నశించిపోతున్న సమయంలో నాకు ఒకరోజు దేవుని వాక్యం వినిపించింది. ఆ వాక్యం ద్వారా నేను రక్షించబడ్డాను. లేకపోతే నాకు ఒక పెద్ద ప్రమాదం జరిగింది, హాస్పిటల్లో నేను అల్లాడుతున్నాను, అప్పుడు ఎవరో వచ్చి నాకు ప్రార్థన చేశారు, అప్పుడు నేను ప్రభు నమ్ముకుని అన్నా అని సాక్ష్యం చెప్తుంటారు. చాలామంది సాక్ష్యాలు ఇలాగే ఉంటుంది. నేను త్రాగుబోతులుగా ఉన్నానని ఆడవాళ్ళు అయితే రకరకాలమైన పరిస్థితుల్లో చెప్తుంటారు. నేను లోకంలో మునిగి తేలుతున్నాను, అపవిత్రమైన కార్యక్రమాలు మునిగి తేలుతున్నాను, భయంకరమైన భయంకరమైన వ్యసనాల్లో నేను ఉన్నాను. అప్పుడు నా దేవుడు నన్ను వెతుక్కుంటూ వచ్చాడు. అప్పుడు నాకు 22 సంవత్సరాలు, అప్పుడు నాకు 17 సంవత్సరాలు, నేను ఇక్కడ చదువుతున్నాను, నర్సింగ్ చేస్తూ ఉన్నాను. ఆ టైంలో నా పక్కన నా ఫ్రెండ్ ఒక ఆమె ఉండేది, ఆమె నాకు సువార్త చెప్పింది, మందిరానికి తీసుకొచ్చింది. నేను చాలా చెడు వ్యసనాల్లో ఉన్నాను. ఎప్పుడైతే దేవుని మందిరానికి వచ్చానో సేవకుల మాట విని నేను మారాను. ఇలా చాలా చెప్తుంటారు.
Praise lord. ఇంకొక వాళ్ళ భార్యని వాళ్ళ ఆవిడని దించడానికి కోసం వచ్చాడంటండి. అప్పుడు దేవుని మధ్యలో పాట వినబడుతుందంటండి. ఆ పాట విని నేను మారానండి అంటూ ఉంటారు. ఇది మనకు తెలిసిన జ్ఞానం. నేను అంటాను, మనం ఆరాధిస్తున్న దేవుడు నీవు గర్భములో రూపించబడుతుండగానే రూపించబడతాయి. ఇతడు నా కొరకు, ఈమె నా సొంతం, ఇతడు నా కొరకు నిన్ను అక్కడ ఏర్పరచుకున్నాడు దేవుడు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. నీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటానండి, నా సాక్ష్యాన్ని ఎప్పుడు చెప్తూ ఉంటాను. మా నాన్నోళ్ళు 17 మంది అన్నదమ్ముళ్ళు. ఎంతమంది? 17 మంది. ఎంత పెద్ద ఫ్యామిలీలో మీరు ఆలోచించండి. 17 మంది అన్నదమ్ముళ్ళు, ముగ్గురు అక్క చెల్లెలు, మొత్తం 20 మంది సంతానం. మా తాతయ్య గారికి 20 మంది సంతానం, చాలా పెద్ద కుటుంబం. మరి ఆ కుటుంబంలో ఎవరిని దేవుడు ఏర్పరచుకోలేదు. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద చదువు చదివిన వాళ్ళు ఉన్నారు. మా తాతయ్య గారు ఇంట్లో పెద్ద పెద్ద చదువు, పెద్ద పెద్ద వ్యాపారాలు, రాజకీయ రంగంలో రాణించబడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. పెద్ద పెద్ద చదువు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఆ ఫ్యామిలీతో మా పెద్దనాయన, మా చిన్నాయన, మా మేనత్తలు వాళ్ళతో, వాళ్ళ ఫ్యామిలీతో పోల్చుకుంటే మేము ఏమాత్రం ఆ చెప్పుకోదగ్గ విషయం మా ఫ్యామిలీలో లేదు. కానీ మరి ఆ 20 మంది కుటుంబంలో దేవుడు మా కుటుంబాన్ని తన కోసం దేవుడు ఏర్పరచుకున్నాడు అనమాట. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా, హల్లెలూయా. దేవుని ప్రేమ, మనం ఏదో గొప్ప వాళ్ళని కాదండి, ఆయన మనల్ని ప్రేమించిన ప్రేమ, ఆయన మన మీద చూపిన దయ, ఇంతటి శ్రేష్టమైన రక్షణ ఆనందాన్ని దేవుడు మాకు అనుగ్రహించారు. ఆయన తెలుసుకునే భాగ్యాన్ని దేవుడు మాకు ఇచ్చాడు. ఆయన సాగిలపడి ఆరాధించే కృపనిచ్చారు. ఆయన నామాన్ని ఉచ్చరించే భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. ఆయన స్తుతించి ఆరాధించే భాగ్యం ఇచ్చి సేవ చేసే కృపను దేవుడు నాకు అనుగ్రహించాడు. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మా ఫ్యామిలీలో చాలా వరకు ప్రభులో ఉన్నారు. చాలా వరకు మా ఫ్యామిలీలో, మా తండ్రి కుటుంబంలో, మా ఫ్యామిలీ చాలా వరకు ప్రభులో ఉన్నారండి. వాళ్ళు ఇంకా లోకంలో ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా మా కుటుంబాన్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఇదేదో గొప్ప విషయం అని కాదు, లేకపోతే ఏదో మాలో ఏదో గొప్పతనం ఉందని కాదండి. ఆయన కనికరం ద్వారా తల్లి గర్భములో రూపించబడక మునిపే, తల్లి గర్భంలో పిండముగా ఏర్పడుతుండగానే, ఆమె ఆనాడు ఆ తల్లి ఆ గర్భంలో ఇద్దరు పిల్లలు పోట్లాడుతుంటే, ట్విన్స్ ఫైట్ చేస్తూ ఉంటే, అప్పుడు ఆమె వెళ్ళి దేవుని సన్నిధిలో విచారణ చేసింది. ఆ తల్లి, ఏంటి గొడవ ఏంటి, అసలు నాకు నిద్ర ఉండట్లేదు, నెమ్మది ఉండట్లేదు, ఏం జరుగుతుంది నా గర్భంలో అని వెళ్ళి అడిగితే, అప్పుడు దేవుడు అంటే, నీ గర్భంలో 2 జనపదులు ఉన్నాయి. Praise lord. కనిష్ఠుడు జ్యేష్ఠుడిగా మార్చబడతాడు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. యాకోబు పుట్టిన తర్వాత కాదు, నీవు పుట్టక ముందే పుట్టిన తర్వాత కదా, పుట్టక ముందే దేవుడు అంటాడు కనిష్ఠుడు జ్యేష్ఠుడుగా మారుతాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు అన్నారు, నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉంది. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. పునరుద్ధారుడైన క్రీస్తు ప్రభులు నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉంది, వెళ్ళండి, భూదిగంతాల వరకు వెళ్ళి నాకు సాక్షులై ఉండండి, సువార్త ప్రకటించండి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిస్మం ఇవ్వండి, అనేకులను శిష్యులుగా చేయండి, నాకు సర్వాధికారం ఇవ్వబడింది.